Jagtial పట్టణంలోని ఇరవై ఏడవ వార్డులో దరూర్ క్యాంప్ సి టైప్ లో జమ్మర్తి గంగాలక్ష్మి రాజ్ కుమార్ కి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాజంగి నందయ్య. అధికార పార్టీ అభ్యర్థులకు గెలిపించి పట్టణాభివృద్ధికి సహకరించాలని ఆయన ఈ సందర్భంగా ఓటర్లను కోరారు.
విన్నారా? ఇప్పుడు గిన్నెడు పెద్ద మనుషులకు మొక్కుతా ఈడ
మన ఇంటి దగ్గర ఏదైనా కానీ అందుబాటులో చేపిస్తారు.
చెప్పండి.
పేరు తెచ్చుకున్నది, మంచిగా వస్తుంది. మీ పేరు మంచిగా కమాయించింది.
हमारा भाई यही नहीं, पूरे टाउन में साइकिल में भी जिससे सरकार की तरफ से है। Thank you.
Senior నాయకులు చేపట్టి కొద్దిగా డైన్మాలో ఉన్నారు. ఎందుకంటే జేసీబీలు తీసుకొచ్చి కులగొడతాం అని అంటే ఇదే ఇక్కడనే అందరం కూర్చుని అందరం కూర్చుంటే ధర్నా చేస్తూ ఉంటే సంజయ్ సార్ దృష్టికి తీసుకెళ్ళంగానే గవర్నమెంట్ ప్రభుత్వం రాగానే అంటే సార్ దృష్టికి తీసుకెళ్ళంగానే కరెక్ట్ దానికి ఉన్న సంబంధిత జిల్లా అధికారులు కానీ స్టేట్ అధికారులతో మాట్లాడి అది రద్దు చేయించి అక్కడ ఈ రోజు
నాకు నేను ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. కాంగ్రెస్ పార్టీపై చేతి గుర్తుపై పోటీ చేసే అభ్యర్థులకు ఓటేయమని చెప్పి కూడా బాగా విజ్ఞప్తి. మరిగా
డబుల్ బెడ్రూమ్ వచ్చినాయి మా వార్డులో కానీ సి టైప్ క్వార్టర్స్ కానీ ఇంకా కొద్దిగా ఉన్నాయి సార్. ఒక టెన్.
ఒక విజ్ఞతతో ఆలోచించండి. Jagtial పట్టణంలో మరి మార్పు చూడండి, మీరు చూస్తున్నారు కళ్ళారా. మరి అటువంటి సందర్భంలో నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, ఈ ప్రాంత అభివృద్ధిలో నిరంతరం పనిచేసినాం, ఈ పట్టణ అభివృద్ధిలో నిరంతరం పనిచేస్తా ఉన్నాం. ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి పనిచేస్తున్నాం. కావాలంటే ధర్నాలు చేసుకోవచ్చు, రోడ్ల మీద కూర్చోవచ్చు, అడ్డం ఆడవచ్చు, కానీ దానివల్ల పేద ప్రజలకు కానీ పట్టణం పెరగడానికి మనకేమో ఉపయోగపడదని చెప్పి నేను భావించి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా ఉన్నా. మరి ఓటర్ మహాశయులారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రభుత్వంతో అనుకూలంగా ఉన్నవాళ్ళు, ప్రభుత్వంతో కలిసి పనిచేసే కౌన్సిలర్లు గెలిపేయండి. మరి ఇక్కడ రాజ్ కుమార్, గంగాలక్ష్మి నిరంతరం మీ మధ్యలో ఉన్నారు. Jagtial లో చాలా మంది ఎవరైతే ఇప్పుడు అభ్యర్థిత్వం చేసినామో ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళని కాంగ్రెస్ పక్షాన నేను ప్రచారం చేస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వంతో ఉంటేనే అభివృద్ధి అవుతుంది. మరి అభివృద్ధి కావాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఎంతోమంది కొన్ని విమర్శిస్తున్నారు. ఆ విమర్శించే వాళ్ళు గతంలో ఈ రకంగా నువ్వు మా పార్టీలోకి వస్తే మీకు పనులు చేస్తామని చెప్పి తీసుకున్న వాళ్ళే. అది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే కావచ్చు, లేదా టీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, ఆంధ్రాలో తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు కూడా ఇరవై మూడు మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళని తీసుకొని నలుగురు మంత్రులు చేశారు. అంటే అప్పుడప్పుడు తెలుగుదేశంలో పెద్ద పదవులు ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా ఎక్కువ కాదు కానీ ఎప్పుడైనా ఒకసారి విమర్శించారు. తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా విమర్శించారు. వారు ఒకసారి వారు రాష్ట్ర స్థాయిలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో ఆలోచన చేయాలి. మరి ఎందుకు ఆ రకంగా చే అందుకోసం నేను ఈ సందర్భంగా విమర్శించుడు పక్కన పెట్టుకోండి. విమర్శించాలంటే ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవచ్చు. విమర్శలకు పోకుండా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, జగిత్యాల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆలోచించండి. అభివృద్ధికి ఎవరి ద్వారా అవుతుందో వారికి ఓటేయండి. స్థానికంగా అభ్యర్థులతోటి కొన్ని చోట్ల సమస్యలు ఉండవచ్చు, ఇక్కడ లేదు, మాకు రాజ్ కుమార్ నిరంతరం మీ మధ్యలో ఉంటాడు. ఎక్కడన్నా కొన్ని చోట్ల రకరకాలు ఉంటారు, కులమని మతం అని లేదా ఏదో చిన్న చిన్నవి ఉంటాయి. అట్లాంటివన్నీ పక్కకు పెట్టండి. ప్రభుత్వంకి అనుకూలంగా ఉన్న వాళ్ళని గెలిపించండి. ఈ సంవత్సరంన్నర కాలంలో ప్రతి వార్డులో ప్రతి వార్డులో దాదాపు యాభై లక్షల కోటి రూపాయలు పనిచేసినాం. మళ్ళీ ఇంకా మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉంది. ఇంకా మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉన్న సందర్భంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళని గెలిపిస్తే ఏమొస్తుందో ఒక్కసారి గుండె మీద చేసుకుని మీరు ఆలోచన చేయండి. ఈరోజు మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళను గెలిపిస్తే వచ్చేది ఏమీ లేదు. ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న వాళ్ళని గెలిపిస్తే మన పట్టణం అభివృద్ధి అవుతుందని చెప్పి, రాయికల్ కూడా అభివృద్ధి అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ సందర్భంగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కొందరు అన్నారు ఏ పార్టీ కోట ఏమంటాడో చెప్తలేడు, ఏ కాండో కప్తాడు. నేను ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. కాంగ్రెస్ పార్టీపై చేతి గుర్తుపై పోటీ చేసే అభ్యర్థులకు ఓటేయమని చెప్పి కూడా బాటంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నా. Thank you. ఇరవై ఐదు ఇళ్ళు ఉన్నాయి. దాంట్లో ఒక ముప్పై ఐదు మందికి డబల్ బెడ్రూమ్ వచ్చింది. ఎనిమిది మందికి పది మందికి ఇందిరమ్మ ఇల్లు, పది మందికి ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఇంకొక డెబ్బై ఎనభై కుటుంబాలకు ఎలాంటిది లేక కూలిపోయే పరిస్థితులు ఉన్నది. నేను తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి కాదు, మరి ఏదైతే పేద ప్రజలు ముప్పై నలభై సంవత్సరాలు ఉంటున్నారో వారందరికీ కూడా షెల్టర్ వచ్చే విధంగా నేను చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎందుకంటే మొదటి విడతగా స్థలం ఉన్న కాడ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. గత పదేళ్ళల్లా డబుల్ బెడ్రూమ్ మనం కట్టిన తప్ప వేరే కోరుట్ల మెట్పల్లి అక్కడ ఇక్కడ ఏమున్నా నామకే వాస్తే ఇలా పది పైసల మందం కూడా కట్టలే. మీరందరు ఇచ్చిన బలంతో కట్టినాం. అందుకే అప్పుడప్పుడు అంటుంటారు కాంట్రాక్టర్ అవతారం ఎత్తిందని. మా వియ్యంకుడు వాళ్ళు మాకు ఒకటే బిడ్డ పెళ్ళైపోయింది, ఇప్పుడు కాంట్రాక్టర్లు వాళ్ళ మిత్రులు ఉంటే వచ్చి చేసిండ్రు, అది పేదవాళ్ళకే ఉపయోగపడ్డది. వాళ్ళు ఏమైనా పక్కనే ఏమన్నా నేను పది ఎకరాలు కొనుక్కున్నానా, వాడు ఏమైనా రియల్ ఎస్టేట్ చేసిందా? చాలామంది అప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టిన సందర్భంలో జాగ భయాన పెట్టి లక్షల లక్షలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లక్షల లక్షలు తీసుకున్నారు. కానీ నాకు విమర్శించడం ఎక్కువ రాదు కాబట్టి అనవసరంగా వాటి జోలికి పోకుండా నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తమ్ముడు ఇక్కడ గంగాలక్ష్మి జ్ఞానం అందరినీ కూడా గెలిపించాల్సిందిగా మీ అందరూ పోతా ఉన్నా.